హాయ్ అండి, welcome back to Sujatha vlogs. ఈరోజు నేను ఎంతో tasty అయినా healthy అయినా శనగ పలుకుల ఉండలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మా వీడియో నచ్చితే మాకు లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ శనగ పలుకు ఉండలకి శనగ పలుకుల్ని, వేరుశనగ పలుకుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని హాఫ్ కేజీ దాకా నేను పలుకులైతే వేస్తున్నాను. ఈ పలుకుల్ని బాగా దోరగా వేయించుకోవాలి. లోటు మీడియంలోని పెట్టుకొని అలా కలుపుతూనే ఉండాలి, లేదు అంటే మాడిపోతాయి అడుగు పట్టేసి. ఇలా బాగా అన్నీ బాగా వేగేంత వరకు కలుపుకొని ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే తొక్కల్ని వలిచేసుకోవాలి. గోరువెచ్చగున్నప్పుడైతే తొక్కలు బాగా వచ్చేస్తాయి, చల్లారిపోతే సరిగ్గా రావు. తొక్కలు వలిచి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లాన్ని తురుముకొని వేసుకుంటున్నాను. ఇది హాఫ్ కేజీ కంటే బెల్లం ఎక్కువగానే ఉంటుంది. ఈ బెల్లాన్ని తురుము ఇందులో వేసుకోవాలి. బెల్లం కరిగించుకోవాలి. బెల్లం కరిగించుకొని వడకట్టుకోవాలి. వేస్టేజ్ ఏదైనా ఉంటే వచ్చేస్తుంది. మళ్ళీ దాన్ని మరిగించుకోవాలి ఇలా బాగా దగ్గర పడేంత వరకు. బెల్లాన్ని కరిగించుకొని ఇలా వేసుకొని పాకం వచ్చేంత వరకు చూసుకోవాలి. ఈ ప్రాసెస్ కూడా మీడియంలో పెట్టుకొని చేసుకోవాలి బెల్లం పాకం వచ్చేలాగా. బెల్లం పాకము వచ్చేసింది. కొద్దిగా వాటర్లోని వేసుకొని చూసుకుంటే ఉండలా కడుతుంది. అప్పుడు బెల్లం పాకం వచ్చినట్లే. శనగపలుకుల్ని తొక్కలు తీసుకొని ఇలా పెట్టుకున్నాను బద్దలుగా చేసుకొని. ఇలా ఉండలా ఫామ్ అవుతూ ఉంది. ఇది ఇంకా మెత్తగా ఉంది. ఇంకా తిక్కుగా వచ్చేంత వరకు చూసుకోవాలి. అప్పుడే మనకి ఉండలకి బాగా రెడీ అయినట్టు. ఇలా వాటర్ తీసుకొని బౌల్లోని వేసి చెక్ చేసుకోవాలి. వాటర్లోని కరిగిపోకుండా ముద్దగా ఉండి ఉండలాగా కడుతుంది. ఇక్కడైతే చెయ్యి కాలుతుంది, అంటుకుంటుంది ముద్ద. ఇగోండి, ఇలా ఉండలాగా ఫామ్ అవుతుంది. ఇలా ఉండలా వచ్చినప్పుడు బెల్లం పాకము రెడీ అయినట్టే. ఇప్పుడు పలుకులు వేసుకొని స్టవ్ కట్టేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకొని చేసుకోవాలి, లేదు అంటే పాకము గట్టిపడిపోతుంది, ఉండలు సరిగ్గా రావు. మొత్తం కలుపుకొని చేతికి నెయ్యి కానీ వాటర్ కానీ తడి చేసుకొని ఉండలు అనేవి చేసుకోవాలి. వాటర్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఉండలు అనేవి ఇలాగా ఒక్కొక్కటి ఇలా చుట్టుకుంటూ ఉండాలి. వేడి మీద ఉన్నప్పుడే, చల్లారితే గట్టిపడిపోతుంది. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులోని, పెద్దవి కావాలంటే పెద్దవిగా, చిన్నవి కావాలంటే చిన్నవిగా ఇలా చుట్టుకుంటూ ఉండాలి. హెల్తీ అయిన ఈ శనగపలుకు ఉండలు బెల్లంతో చేస్తాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. రోజుకొకటి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది చాలా మంచిది. చిన్నపిల్లల నుంచి పెద్దల దాకా అందరూ కూడా రోజుకొక ఉండ తింటము హెల్త్కి మంచిది. పిల్లలకి కూడా స్నాక్స్గా పెట్టుకోవచ్చు ఈ ఉండల్ని. ఇలా అన్ని ఉండలు ఇలాగే చేసుకోవాలి నెయ్యి రాసుకొని. వాటర్ తడి చేస్తే ఎక్కువ రోజులు ఉండవు. ఇలా నెయ్యితోటి వేడిగా ఉన్నప్పుడే మనం మనం చుట్టేసుకుంటూ ఉండాలి. చల్లారిపోతే మళ్ళీ గట్టిపడిపోతుంది. మళ్ళీ వేడి చేసుకొని మళ్ళీ చుట్టుకోవచ్చు ఉండల్ని. ఇలా ఉండలు కట్టుకున్న తర్వాత అన్ని ఉండలు గాలికి ఆరేలా చూసుకోవాలి. అప్పుడు ఒక బాక్స్లోని స్టోర్ చేసి ఉంచుకుంటే నెల రెండు నెలల వరకు ఇవి పాడవకుండా ఉంటాయి. ఇగోండి, ఉండలన్నీ రెడీ అయ్యాయి. హెల్దీ అయినా టేస్టీ అయినా శనగపలుకు ఉండలు రెడీ అయ్యాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.